ఈ వీడియోలో నేను చాలా ప్రాముఖ్యమైన శివాలయ టెంపుల్ అయితే చూపిస్తున్నానండి. ఈ శివాలయం నుండి మనకి శ్రీశైలం శివాలయం వరకు ఇక్కడ సొరంగం అయితే ఉందని చెప్తారు పురోహితులు కూడా. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. అంతేకాకుండా ఇది స్వామివారు స్వయంభుగా వెలిసిన శివలింగం అని అంటారు. భృగు మహర్షితే ప్రతిష్టాపన చేయబడింది. ఫుల్ వీడియో కావాలంటే కింద ప్లే బటన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ రాత్రిపూట దేవసభ కూడా జరుగుతుందని పురాణాలు అయితే చెప్తున్నాయి. భృగు మహర్షి తపస్సు చేయడం వల్ల ఆ తపస్సుకి ప్రసన్నుడై ఆ పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభుగా వెలిసారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ నుండి మనకి శ్రీశైలం పుణ్యక్షేత్రం వరకు సొరంగం ఉందని పురోహితులు కూడా చెప్తున్నారు. అంతేకాకుండా రుజువులు కూడా ఉన్నాయని చెప్తున్నారండి ఇక్కడ. ఇది అందుకనే దీన్ని రెండో శ్రీశైల పుణ్యక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇది మనకి బీరంగూడలోని అమీన్పూర్లోని సంగారెడ్డి డిస్టిక్లో ఉందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయండి. అందుకని ఈ టెంపుల్ని భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం అని అంటారు. ఫుల్ వీడియో కోసం కింద ప్లే బటన్ క్లిక్ చేయండి.